Hello, good evening. నా పేరు రూపా రుక్మిణి. నేను నీడ అనే పుస్తకం 2021లో వేశాను. 2024లో వచ్చేసి మిగిల్చుకున్న వాక్యాలు కొన్ని వేశాను. Saaranga Channel కోసం ఇవాళ మీ అందరి ముందు ఒక కవితని చదవాలనుకుంటున్నాను. కవిత పేరు ఒలికిపోతున్న కాలం. ఇది తన సొంతం అనుకున్న నిన్న తన ఎదుట పడినా పలకరించలేని తనం తనలోని పిరికితనాన్ని తనకు పరిచయం చేస్తుంటే, తరలిపోతున్న కాలానికి తాను కలనని కలిసిన ప్రతిసారి మనసులో దాగిన మాటొకటి మౌనంలో కూరుకుపోతుంది. రెప్ప చాటున ఒలికిన కన్నీటి పొరను దాచుకుంటూ నీవెప్పటికీ మనసుకు అంటని మనిషివని, ఎండమావిలో ప్రేమను వెతకొద్దని చెప్పలేక సతమతమవుతుంది తాను. హద్దులు దాటని మౌనం వీడని అంతరంగ యుద్ధమొకటి చేస్తూ ఉంటాడతను. కంటికి నచ్చిన చెలి వాకిట వాలే పొద్దవుతా అంటాడు. మరి కరిమబ్బు తునకలు గాలికి చెదిరి తేలిక పడినట్లు కనిపించినా, రహస్యమంతా గుండె గదిలో బందీ అయినా అది మనసు సొంతమైన వారికే ఎరుక. ఎంత ఎద కోతకు తోడై నిలవాలని నిలువలేక, ఎదుట పడలేక మేఘం చాటు వెన్నెల వెలుగులా అతనెప్పుడూ తనకై నిరీక్షిస్తూ ఒలికిపోతున్న కాలాన్ని ఒడిసి పట్టలేని క్షణం నిర్జీవమైపోతున్న జీవంతో. Thank you.